సర్వోన్నతుడా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రార్థన ఏకీభవించిన వారందరినీ నీవే దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం వినుచుండగా నీవే మా అందరితో మాట్లాడమని ఏసయ్య నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఈ ప్రార్థన ఏకీభవించిన మీ అందరికీ కూడా మరొకసారి ఏసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు గడిచిన నెలంతా కూడా దేవుడు తన సజీవమైన రెక్కల చాటున మనల్ని, మన కుటుంబాలన్నింటినీ కూడా కాచి కాపాడి, ఈ ఉదయకాలం మరొకసారి ఈ 10వ నెల మొదటవ తారీఖున మనం అందరం కూడి ప్రార్థించే భాగ్యాన్ని దేవుడు మనకి ఎంతగానో అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ 10వ నెల అంతా కూడా దేవుని కాపుదల మనకి అందరికీ తోడుగా ఉండేలాగున దేవుడే మనకు సహాయం చేసి నడిపించును గాక. ఉదయకాలం దేవుని యొక్క మాటలు మనం చదువుకుందామండి. 91వ కీర్తన 14వ వచనములో మనం చూసినట్లయితే, చదువుకున్నట్లయితే, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను అన్న వాక్యాన్ని ఈ ఉదయకాలం మనం చదువుకున్నామండి. దేవుడు నిత్యముగా చదవబడని ఈ మాటలు మన ఆధ్యాత్మిక జీవితంలో ఆ మాటలు ఫలభరితముగా నా దేవుడు మార్చును గాక. పిల్లరా, మన వాక్య చదువుకున్న వాక్యంలో ఉంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. మనం దేవుణ్ణి ప్రేమించేటప్పుడు ఆయన నిశ్చయంగా మనకున్న ప్రతి సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, కష్టాల కొలుము నుంచి దేవుడు తప్పిస్తాడు. ఈ 10వ నెల దేవుడు మనకు ఎదురవుతున్న ప్రతి సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి నా దేవుడు నిశ్చయంగా తప్పించి తన కృపచేత, తన ఆత్మ చేత మనందరినీ కూడా నడిపించును గాక. Amen, amen, amen.